అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాస్వామివారి మీద ఎవరికైతే సంపూర్ణమైనటువంటి శరణాగతి ఉంటుందో, ఎవరైతే మహాస్వామివారి దివ్యపాద పద్మాలను ఆశ్రయిస్తారో వాళ్ళని ఖచ్చితంగా గురువు అనేవారు బయటపడేస్తారు. వాళ్ళ యొక్క దృష్టి సారించి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులను నయం చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. వైద్య శాస్త్రాన్నే అబ్బురపరిచినటువంటి ఇలాంటి సంఘటనలు స్వామివారి లీలల్లో కోకొల్లలు. వీటికి మనం చెప్పగలిగే ఏకైక సమాధానం స్వామివారి యొక్క సంకల్ప బలమే. అటువంటి సంకల్ప బలంతో నయం చేసినటువంటి ఒక దివ్యమైనటువంటి లీలని మనం చెప్పుకుంటూ మనం కూడా మహాస్వామివారి పాదాల మీద ఒక నమ్మకాన్ని ఉంచుదాం. నీలంరాజు వెంకట శేషయ్య గారు ఆంధ్రప్రభ సంపాదకునిగా పరమాచార్య స్వామివారి జీవిత చరిత్రను ధారావాహికంగా పత్రికాముఖంగా ప్రజలకు చేరవేసిన భక్తునిగా అందరికీ కూడా సుపరిచితులు. వారి రెండవ కుమారుడు మురళీధర్కి ఊపిరితిత్తుల వ్యాధి ఉన్నట్లుగా వైద్య పరీక్షలలో తేలింది. ఎందరో వైద్య ప్రముఖులను సంప్రదించినా ఆపరేషన్ చేయించుకోవాలని సూచించారు. ఆపరేషన్లో కొంత ప్రమాదం కూడా ఉంది అని, ఇలాంటి ఆపరేషన్లకు రాయవెల్లూరు ఆసుపత్రిలోని డాక్టర్ గోపీనాథే సమర్థుడు అని శేషయ్య గారి మిత్రులు చెప్పారు. వెంటనే మురళిని తీసుకుని శేషయ్య గారు రాయవెల్లూరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డాక్టర్ గారిని కలిస్తే ఆయన అన్ని రిపోర్టులు చూసి ఆరు నెలల లోపే ఆపరేషన్ చేసేయాలి అంటూ ఖరాఖండిగా చెప్పేశారు. ఆపరేషన్కి అవసరమైనటువంటి ఏర్పాట్లు అన్నీ పూర్తి చేసుకుని తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఇంటికి వచ్చారు. ఇక ఆపరేషన్కి ముందు మహాస్వామివారిని దర్శించుకుని ఆయన ఆశీస్సులు పొంది అప్పుడు రాయవెల్లూరు వెళ్ళాలని చెప్పి నిశ్చయించుకున్నారు. ముందుగా కంచి చేరుకున్నారు. స్వామివారు సర్వతీర్థంలో ఉన్నారు అని చెప్పి తెలిసి సాయంత్రం దాటి మసక వెలుతురులో సర్వతీర్థం సమీపాన ఒక పాకలో ఉంటున్నారని చెప్పి తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. స్వామివారిని కలిసి నమస్కరించి తన కుమారుని ఆపరేషన్ గురించి తెలిపాడు శేషయ్య గారు. స్వామివారు పిల్లవాని వక్షస్థలం వైపే చూస్తూ, అవును శేషయ్య ఎడమవైపు చిన్న మచ్చ ఉంది, ప్రమాదకరమే, కానీ ఆపరేషన్ వద్దు, అది ప్రమాదకరమే, నువ్వు కంచి మఠానికి వెళ్ళు, వెళ్ళి అక్కడి నుంచి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళు, అంతా సర్దుకుంటుంది అని చెప్పారు మహాస్వామివారు. అభయంకరుడే గనక అభయమిస్తే ఇంక భయం దేనికి?
అదే విశ్వాసంతో ప్రసాదంతో ఇంటికి చేరుకుని ఆపరేషన్ చేయించుకోవట్లేదు అంటూ డాక్టర్ గారికి వర్తమానం చెప్పారు, పంపించారు. ఈ సంఘటన జరిగిన తర్వాత మురళీధర్ నైష్టిక బ్రహ్మచర్యంతో తమ డెబ్భై నాలుగు సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించి దేహయాత్ర చాలించి మహాస్వామివారిలో ఐక్యం అయిపోయారు. ఇప్పుడు చెప్పండి, మహాస్వామివారి మీద నమ్మకం ఉంచినందుకు ఆ నమ్మకానికి తగ్గిన ఫలితం మహాస్వామివారు ఇచ్చారా లేదా? అందుకే గురువు మీద అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.